సుబ్రహ్మణ్యుడికి చెప్తూ శంకరులు అంటారు, మహీదేవదేవం మహాదేవ బాలం మహావేద భావం అంటాడు ఇక్కడ. మహీదేవదేవం అన్నాడు ఇక్కడ. మహీదేవులు అంటే బ్రాహ్మణులు, మహీదేవదేవం అంటే బ్రాహ్మణ దేవుడు అన్నాడు ఇక్కడ. దానితో ఇంకో కోపాలు వచ్చేస్తాయి. ఎందుకంటే కలియుగంలో ఈ డిస్క్రిమినేషను, వర్ణ వైషమ్యాలు విపరీతం అండి. వర్ణాలు ఉండవు కానీ వర్ణ వైషమ్యాలు ఉంటాయి. అది కుల నిర్మూలన అంటారు కానీ కులాలు పోవు. పోతే రాజకీయాలు బతకలేరు. రాజకీయ నాయకుల కోసం కులాలు ఉంటే కొట్టుకోవడానికి కులాలు ఉంటాయి. మహీదేవదేవం అంటే అర్థం ఏమిటి? కనుక నేను మాటలు వినగానే వెంటనే కోపం, ఎందుకు అంత ద్వేషంతో ఉంటారు? మన ధర్మంలోనే పరస్పర ద్వేషాలు ఎక్కువైపోయాయి. ఇదే దౌర్భాగ్య స్థితి అండి. ఇక్కడ అగ్నిహోత్రంతో ఆరాధన చేస్తూ నిత్యం లోకక్షేమం కోసం యజ్ఞాది క్రతువులు చేయడానికి ఒక వర్గం అంకితమైపోయింది. వాళ్ళకి దేవుడు ఎక్కడుంటాడంటే అగ్నిర్దేవో ద్విజాతీనాం అని శాస్త్రం చెప్తుంది ఇక్కడ. కానీ ద్విజాతులకి అగ్నిదేవుడు, అదేవిధంగా సూర్యుడు దేవుడు, ఇంకొకరికి ప్రతిమ దేవుడు, ఇన్ని రకాలు ఉంటాయి. ఒకే దేవుని ఇన్ని రకాలుగా ఆరాధిస్తాం. కానీ అగ్నిహోత్ర కర్మల ద్వారా యజ్ఞములు చేసి యజ్ఞముల ద్వారా దేవతలకు బలాన్నిచ్చి తద్వారా లోకక్షేమం కలిగించడానికి బాధ్యత వహించిన వాళ్ళు ఒకరున్నారు ఇక్కడ. అలాంటి వాళ్ళకి ఎవడు దేవుడు? అగ్నిహోత్రుడే దేవుడు అన్నారు ఇక్కడ. కనుకనే మహీదేవదేవం అంటే భూసురులకు దేవుడు అని అర్థం. అంటే ఎవరు? అగ్నిహోత్రుడు అని అర్థం. ఆ అర్థంలో రాశారు. అంతేనా? అదే శంకరులు మరొక శ్లోకంలో ఎవరో గొప్పవాళ్ళని మాత్రమే అనుగ్రహిస్తారు కొందరు దేవుళ్ళు, అంత్యజులను కూడా అనుగ్రహించే దేవుడు నువ్వేనయ్యా అంటాడు సుబ్రహ్మణ్య స్వామి. చూడండి ఇక్కడ ఒకవైపు ఏమంటున్నాడు? భూసురులకు దేవుడు అన్నాడు. మరొక వైపు అంత్యజులకు కూడా దేవుడు నువ్వు అన్నారు. అందుకే కుమారస్వామి భక్తుల్లో అగ్రవర్ణీకుల నుంచి అంత్యవర్ణం వరకు అందరూ ఉన్నారండి. అది గొప్ప విషయం ఇక్కడ. అందుకే ఇప్పటికీ కావళ్ళు పట్టుకుని మురుగా హరోం హరా అని పెడుతున్న వాళ్ళందరూ అంత్యజాతులే. అంత్యజుల్ని స్వామి అనుగ్రహించిన వైఖరి కనబడుతుంది. అంతేగా తానే ఆటవికుడుగా వచ్చి వల్లీదేవుని వివాహం చేసుకున్నాడు. దేవతలకి వర్ణాలుండవు, గుర్తుపెట్టుకోండి ఇక్కడ. వాళ్ళ వర్ణాలకి ఆశ్రమాలకు అతీతులు దేవతలు. ఆరాధించే వారికే వర్ణాశ్రమ ధర్మాలు, ఆరాధింపబడే దేవతలకు లేరు. అందుకే ఆ దేవతలున్న sanatana ధర్మం వర్ణ వ్యవస్థ అనేటటువంటి వర్గీకరణలోకి రాదు, అది అతీతం, తెలుసుకోండి ఇక్కడ. తెలుగు sanatana ధర్మం అనగానే ప్రతివాడు మాట్లాడేయడమే. ఎన్నో అద్భుతాలు పుట్టే sanatana ధర్మంలో ఇది గ్రహించాలి ఇక్కడ. అది అగ్నిర్దేవో ద్విజాతీనాం అన్నప్పుడు కర్మలో యజ్ఞాగ్నిగా ఉంటాడు, జ్ఞానంలో బ్రహ్మముగా ఉంటాడు పరమాత్మ ఎప్పుడూ కూడా. ఇది గ్రహించవలసింది. కనుక కర్మల యందు యజ్ఞాగ్నిగా ఉన్నవాడు అయినా అగ్నికి ఆయనకున్న అనుబంధం తర్వాత తర్వాత చూద్దాం. ఇక్కడ భారతంలో అగ్ని వంశముని చెప్తాడు మార్కండేయుడు. అగ్ని ఎన్ని రూపాలతో ఉంటాడు అది అంటూ ఉంటే ధర్మరాజు అడుగుతాడు. అగ్ని గురించి చెప్తూ సుబ్రహ్మణ్యుడు అగ్ని అంటారు కొందరు, శివపార్వతులు తనయుడు అంటారు కొందరు, బ్రహ్మదేవునికి మానసపుత్రుడైన సనత్కుమారుడు అంటారు కొందరు, ఇంతకీ ఎవరు అని అడిగాడు. అడిగితే వీళ్ళందరూ ఒకే కుమార స్వరూపయ్యా అని చెప్తాడు అక్కడ విశేషంగా. అంటే అలాంటి యజ్ఞస్వరూపుడైన బ్రహ్మస్వరూపుడైన కాండద్వయోపాధ్యాయ కర్మ బ్రహ్మస్వరూపిణి అయినటువంటి స్వామి సుబ్రహ్మణ్యుడు, ఆయన గురించి చెప్తున్నారు ఇక్కడ.